ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. చాలా మంది రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. సమస్య మీద సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. కొంతమంది ఇళ్లల్లో అయితే ఒక్క రోజు కూడా ప్రశాంతత అనేది ఉండదు. ఏ ఇంట్లో అయితే ప్రతిరోజు సమస్యలు ఉంటాయో అలాంటి ఇళ్లల్లో ఖచ్చితంగా దుష్ట శక్తులు ఉన్నాయని సంకేతం. ఇంట్లో దేవతలు లేకపోతే ఆ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. ఎవరింట్లో అయితే దుష్ట శక్తులు ఉంటాయో అలాంటి ఇళ్లల్లో డబ్బు కష్టాలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఇలా ఎన్నో సమస్యలు ఏర్పడుతుంటాయి. ఇంట్లో దుష్ట శక్తులు ఉంటే ఖచ్చితంగా కొన్ని సంకేతాలు మీకు కనిపిస్తాయి. ఆ సంకేతాలు గనక మీ ఇంట్లో ఉంటే మీ ఇంట్లో దేవతలు లేరని, అలాగే ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశించాయని అర్థం చేసుకోవాలి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను తరిమి కొట్టి మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించాలంటే ఈ వీడియోలో చెప్పే విధంగా చేయండి. క్షణాల్లో దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. దీంతో మీ సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో దుష్టశక్తులు ఉంటే ఈ సంకేతాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. అవేంటంటే అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. అర్ధరాత్రి పన్నెండు దాటిన తరువాత మీకు పదే పదే మెలకువ వస్తుంటే మీ ఇంట్లో చెడు శక్తులు ఉన్నాయని అర్థం. మీ ఇంట్లో తలుపులు మూసే సమయంలో తలుపు నుండి శబ్దం వస్తుంటే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుందని అర్థం. ఇంట్లో పాలు పొంగిపోవడం లేదా పాలు మాడిపోవడం, చేతిలో నుండి ఉప్పు పడిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోయిందని సంకేతం. మనలో చాలా మందికి తరచూ పీడకలలు వస్తూ ఉంటాయి. నిద్రలో పీడకలలు వస్తుంటే మీ కుటుంబానికి సమస్యలు రాబోతున్నాయని సంకేతం. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెట్టాలంటే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు కర్పూరం మరియు లవంగాలను కాల్చి ఆ పొగను మీ ఇల్లంతా వేయండి. ఇలా చేస్తూ ఉంటే ఇంట్లో ఉన్న సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోయి ముక్కోటి దేవతలు మీ ఇంట్లో సంచరిస్తారు. ఇంట్లో పెంచుకుంటున్న మొక్కలు అకస్మాత్తుగా ఎండిపోతే మీ ఇంటికి ఏదో కష్టం రాబోతుందని సంకేతం. ఇక చాలా మంది ఇళ్లల్లో ఎక్కువగా సాలెపురుగులు కనిపిస్తాయి. ఇంట్లో సాలెపురుగులు ఉన్నా, సాలెగూళ్ళు ఉన్నా మీ ఇంట్లో దరిద్ర దేవత ఉందని సంకేతం. కాబట్టి ఇంట్లో సాలెపురుగులు లేకుండా ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోండి. ఒక్కోసారి ఉన్నట్టుండి మన ఇంట్లో ఉన్న వస్తువులు కనిపించకుండా పోతాయి. ఇలా తరచూ జరుగుతూ ఉంటే మీ ఇంట్లో దుష్ట శక్తులు తిరుగుతున్నాయని అర్థం. అలాగే మనలో చాలా మందికి ఇంట్లో ఉన్నప్పుడు నిరంతరాయంగా తలనొప్పి ఉంటుంది. మీకు తరచూ తలనొప్పి వస్తుంటే మీకు నరదిష్టి తగిలిందని అర్థం.
మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం స్వస్తిక్ గుర్తుకు అంతులేని దైవశక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఏ ఇంటి ముందు అయితే స్వస్తిక్ గుర్తు ఉంటుందో అలాంటి ఇళ్లల్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. అలాగే దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా ఉంటుంది. విరిగిపోయిన వస్తువులు ఇంట్లో ఉంటే మీ ఇంట్లోకి వెంటనే దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. దీంతో ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అవుతుంది. చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి చీపురును పొరపాటున కూడా కాలుతో తొక్కకూడదు. ఒకవేళ చీపురుని తొక్కితే మాత్రం ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెంటనే బయటకు వెళ్ళిపోతుంది. ఒక్కోసారి అర్ధరాత్రి సమయంలో కుక్కలు ఏడుస్తున్నట్టు అరుపులు వినిపిస్తాయి. రాత్రి సమయంలో కుక్కల ఏడుపులు వినిపిస్తే మీ ఇంటికి దురదృష్టం పట్టబోతుందని అర్థం. అలాగే ఇంట్లోకి త్వరగా దుష్టశక్తులు చేరుతాయి. రాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తే చాలా మంది భయపడిపోతూ ఉంటారు. కానీ అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తే అది చాలా శుభసూచకం.
రాత్రి సమయంలో మీకు గజ్జల శబ్దం వినిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుందని అర్థం. మీ ఇంటికి ఉన్న దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. అలాగే ప్రతిరోజు కొద్దిగా రాళ్ల ఉప్పును తీసుకొని మీ ఇంటి ముందు చల్లండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. అలాగే సాయంత్రం ఆరు దాటిన తరువాత ఇంట్లో ఉండే చెత్తను బయట పడేయకూడదు. సాయంత్రం సమయంలో చెత్తను బయట పడేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం నశించిపోతుంది. మీ ఇంటి గోడలకు పగుళ్ళు ఉంటే మీ ఇంట్లోకి డబ్బు రాకుండా దుష్టశక్తులు అడ్డుకుంటున్నాయని అర్థం. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే మీ ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తులు ప్రవేశించవు. అలాగే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది.
ఆడవారికి కుడి కన్ను అదిరినా లేదా మగవారికి ఎడమ కన్ను అదిరినా మీకు ఏదో చెడు జరగబోతుందని సంకేతం. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. ఇంటిని శుభ్రం చేసే సమయంలో నీటిలో కొంచెం ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగుపెడుతుంది. మీకు ఉన్న అప్పుల సమస్యలు వెంటనే తీరిపోవాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చెయ్యండి. మీ ఇంట్లో దైవశక్తులు తిరగాలంటే ఇంట్లో ప్రతిరోజు దేవుని పాటలు పెట్టండి. ఇంట్లో ఉన్న సోఫాలు, డబల్ కాటు మంచాలను కదపకుండా ఉంచకూడదు. అప్పుడప్పుడు వాటిని కదిపి శుభ్రం చేసుకుంటూ ఉండాలి. అలాగే చాలామంది ఇళ్లల్లో ఏదో ఒక వాటర్ ట్యాప్ నుండి నీళ్లు లీక్ అవుతూ ఉంటాయి.
ఇంట్లో వాటర్ లీక్ అవుతూ ఉంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు కూడా ఖాళీ అయిపోతుంది. ఇంట్లో చెడు శక్తులు ఉంటే మాత్రం ఒక తెలియని బాధ మీ కుటుంబాన్ని వెంటాడుతుంది. అనవసరపు కలహాలు చెలరేగుతాయి. అలాగే తరచుగా ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. కోపతాపాల్లో రోజు గడుస్తుంది. చాలామంది ఇంటికి దిష్టి తగలకుండా ఉండాలని ఇంటి ముందు రాక్షసుల ఫోటోలను తగిలిస్తూ ఉంటారు. కానీ ఇంటి గుమ్మానికి పొరపాటున కూడా రాక్షసుల ఫోటోలు పెట్టకూడదు. ముఖ్యంగా ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోవాలి. పైన చెప్పిన విధంగా చేస్తే మీ ఇంట్లోకి ఎట్టి పరిస్థితుల్లో దుష్టశక్తులు అడుగుపెట్టవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.